ఈ వీడియోలో యూడైస్ ప్లస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి స్కూల్ రిపోర్ట్ కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మనం ఈ స్కూల్ రిపోర్ట్ కార్డుని ఎందుకు డౌన్లోడ్ చేసుకుంటామంటే మనకి ఇప్పుడు ప్రెసెంట్ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ని ఇవ్వటం జరిగింది కదా. ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్లో పేజ్ నెంబర్ ఎయిట్లో ఇక్కడ మనకి స్కూల్ రిపోర్ట్ కార్డు యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఇది ఎప్పుడుదంటే యాజ్ ఆన్ థర్టీత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మనం యూడైజ్ డేటాని సబ్మిట్ చేసాం కదా, ఆ డేటా ప్రకారం మాత్రమే ఇక్కడ ఇచ్చిన వీటిని నింపాల్సి ఉంటుంది. కాబట్టి మనం కంపల్సరీగా ఈ స్కూల్ రిపోర్ట్ కార్డు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిని డౌన్లోడ్ చేసుకుంటే మనం ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్లో ఈ సెకండ్ దాంట్లో table one, table two, table three, అదేవిధంగా table four, five, six, next table seven, table eight, table ten, next table eleven A, eleven B, next table twelve, ఈ వివరాలన్నీ కూడా మనకి ఈ స్కూల్ రిపోర్ట్ కార్డు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మొత్తం ఉంటాయి. మనం ఈజీగా ఆ డేటాని ఆ స్కూల్ రిపోర్ట్ కార్డుని చూసేసి ఈ పన్నెండు రకాల టేబుల్స్ని మనం ఈజీగా నింపవచ్చు. కాబట్టి ఈ వీడియోలో ఏ విధంగా ఈ స్కూల్ రిపోర్ట్ కార్డు యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ స్కూల్ రిపోర్ట్ కార్డుని డౌన్లోడ్ చేసుకునే లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో UDISE school report card download అని చెప్పేసి ఇక్కడ మీకు లింక్ ఉంటుంది. ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఈ లింక్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇక్కడ మీకు UDISE school report card download link click here అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ రిపోర్ట్ కార్డు డౌన్లోడ్ చేసుకుని ఆ సైట్ అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. ఈ సైట్ని మనం క్రోమ్లో మాత్రమే మీరు ఉపయోగించండి. అంటే ఫైర్ ఫాక్స్లో మనం ఈ సైట్ ఓపెన్ చేస్తే మనకి పీడిఎఫ్లోకి సరిగా డౌన్లోడ్ అవ్వట్లేదు, ఎర్రర్ వస్తుంది. కాబట్టి మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకున్నా లేదంటే సిస్టంలో డౌన్లోడ్ చేసుకున్నా కంపల్సరీగా క్రోమ్ బ్రౌజర్లోనే ఈ లింక్ను ఓపెన్ చేయండి. అంటే క్రోమ్ బ్రౌజర్లోనే మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేసేసి అక్కడి నుంచి మీరు ఈ లింక్ని యాక్సెస్ చేయవచ్చు. ఇక్కడ మనం ఈ రిపోర్ట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ యూడైస్ కోడ్ ఉంది కదా, అంటే ఇక్కడ మనం సెర్చ్ బై యూడైస్ కోడ్ అని చెప్పేసి దీన్ని డిఫాల్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఇక్కడ ఇచ్చిన ఈ captcha code, same numbers, small letters as టీజ్గా ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇక్కడ యాక్షన్ కింద ఇక్కడ ఉంటుందన్నమాట రిపోర్ట్ కార్డు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. దీని మీద క్లిక్ చేసేసి మనం రిపోర్ట్ కార్డుని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మీరు మొబైల్లో కూడా క్రోమ్ బ్రౌజర్లో మాత్రమే చేయండి. క్రోమ్ బ్రౌజర్లోనే మీ మొబైల్లో ఈ లింక్ను ఓపెన్ చేసేసి మీ రిపోర్ట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. రిపోర్ట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిపోర్ట్ కార్డు ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది సిస్టంలో కాబట్టి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అదే మీకు మొబైల్లో వచ్చేసరికి మీకు వ్యూ అని చెప్పి కనిపిస్తుంది. ఆ వ్యూ మీద క్లిక్ చేయండి. మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. సిస్టంలో అయితే ఈ విధంగా ప్రివ్యూ వస్తుంది. నెక్స్ట్ దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ యారో మీద క్లిక్ చేసేసి ఈ రిపోర్ట్ కార్డు మన పీడిఎఫ్లోకి ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఈ రిపోర్ట్ కార్డులో ఇందాక మీరు చూసారు కదా పన్నెండు రకాల టేబుల్స్. ఆ పన్నెండు రకాల టేబుల్స్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషను, ఆ విద్యార్థుల యొక్క ఎన్రోల్మెంటు అంటే సోషల్ కేటగిరీ, అదేవిధంగా minority details, enrolment by age, ఈ విధంగా ఈ వివరాలన్నీ కూడా ఈ రిపోర్ట్ కార్డులో క్లారిటీగా ఉంటుంది. దీన్ని చూసేసి మనం ఈజీగా ఆ యూడైస్ డేటాని నింపవచ్చు. ఇప్పుడు మొబైల్లో ఈ లింక్ని ఏ విధంగా ఓపెన్ చేసేసి మనం ఈ రిపోర్ట్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలని చూద్దాం. మీరు మొబైల్లో ఇందాక చూపించినట్లుగా అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ని ఓపెన్ చేసేసి ఆ లింక్ను ఓపెన్ చేయండి. ఆ స్కూల్ రిపోర్ట్ కార్డు లింకు, తర్వాత సైట్ ఓపెన్ అవుతుంది కదా, దాంట్లో ఇక్కడ మీకు ఉంటుంది school report card download link అని. దీన్ని ఓపెన్ చేయగానే మొబైల్లో మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం యూడైస్ కోడ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఈ రిపోర్ట్ కార్డ్ అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మన పాఠశాల అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ మన పక్కకి జరిపితే ఇక్కడ మనకి చివరిలో యాక్షన్ అని చెప్పేసి ఇందాక సిస్టంలో చూపించినట్లుగానే ఈ విధంగా రిపోర్ట్ కార్డు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో ఈ విధంగా వస్తుందన్నమాట. ఓపెన్ అని చెప్పి ఇలా వస్తుంది. నెక్స్ట్ మీరు ఓపెన్ మీద క్లిక్ చేయండి. మనం ఓపెన్ మీద క్లిక్ చేయగానే అక్కడ ఆ రిపోర్ట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. తర్వాత ఓపెన్ అని చెప్పి ఈ విధంగా మనకు వస్తుంది. నెక్స్ట్ దీన్ని మనం పీడిఎఫ్లోకి ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి స్కూల్ రిపోర్ట్ కార్డ్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మన యొక్క మొబైల్లో కూడా ఈ స్కూల్ రిపోర్ట్ కార్డును ఈజీగా పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు.